ఉదయం నుంచి బాగా మండిపోయిన ఎండలు banglore. ఇప్పుడు వర్షం పడతా ఉంది. చూడండి ఎంత హాయిగా ఉందంటే. హాయ్ వా అమ్మో గాలి వాన సూపర్గా ఉంది, చల్లగా. ఉదయం నుంచి చెమట కారి కారి తుడుచుకొని తుడుచుకొని విరక్తి పెట్టిపోయింది. ఇప్పుడు బాగా వాన వస్తుంది, కనిపించట్లేదు. చూడండి నా చేతి మీద పడతా ఉంది. వానలో తడవాలని ఉంది. తర్వాత జలుబు చేస్తే హాస్పిటల్కి పోవాలి, ఇంజక్షన్ పొడిపించుకోవాలి అని సైలెంట్గా ఉన్నా. లేదంటే బాగా తడవాలని ఉంది. లోపలికి జల్లు కురుస్తుంది. కిటికీ మూసేద్దాం. అమ్మయ్యా, ఈ కిటికీ తీసినానంటే కంప్యూటర్ ఇది ఇదంతా తడిసిపోతుంది. దానికే కిటికీలు తీయలేదు. తీసి వానలో తడవాలనుంది, చూడాలనుంది, అవ్వట్లేదు. ఇంట్లోకే పడుతున్నాయి చినుకులు. బయట చూపిస్తాను రండి. ఇక్కడంతా చీకటి, కరెంట్ లేదు. ఇదండి ఇక్కడంతా వాకిట్లంతా పడతా ఉండి వాటర్. చూడండి వర్షం కనిపించట్లేదు. వాకిటి దాకా పడిపోయినాయి. సూపర్గా ఉంది ఇప్పుడైతే వాతావరణం. బాగా మంచి బోండాలు చేసుకొని మంచి కాఫీ పెట్టుకొని తాగామంటే సూపర్గా ఉంటుంది. అర్జెంటు బట్టలు కుట్టాలి, కుట్టాకైతే మనసు రాలేదు. వర్షం చూస్తూ ఉండాలనిపిస్తుంది. కాకపోతే హాఫ్ అన్ అవర్లో ఇచ్చేయాలి బ్లౌజు, వాళ్ళకి వస్తారు. అదే నా ప్రాబ్లం. నమస్తే అండి.
ఇక్కడ బట్టలు కుడతా ఉండాను బ్లౌజు. ఈ ఇక్కడ ఒక కిటికీ కాడి నుంచి బెడ్రూమ్లో జల్లు నా ముఖం మీదకి వచ్చి పడతా ఉన్నాయి. ఆ ముఖం మీద జల్లు పడేటప్పుడు చెప్పలేనంత హాయిగా ఉంది. ఎందుకంటే నిన్నటి నుంచి ఎండలు ఎక్కువగా ఉన్నాయి. చెమట అంటే చెమట, ఫ్యాన్లు వేసుకొని వేసుకొని ఫ్యాన్ గాలికి బేజారైపోయింది. ఇప్పుడు ఈ గాలి వాన వస్తుంటే ఓహో ఉరుములు చూడండి, చూడండి కిటికీ కిటికీల నుంచి గాలి వాన. అయితే ఇక్కడైతే చేతి మీద పడలేదు, అట్టు కొడుతుంది వాన. ఇది ఈ సైడ్ ఒక కిటికీ చూపిస్తాను రండి. గాలి అమ్మా, ఓ కిటికీలంతా కొట్టుకుంటాను. ఒర్రే రే ఎంత గాలి అంటే ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ సామాన్ అంతా పడిపోతా ఉన్నాయి. ఓ కిచెన్లో చూడండి వాన. ఓ ఓకే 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 అమ్మయ్యా చూడండి స్టవ్ మీద అంతా పడ్డాయి, అంతా వాటరే. అమ్మో చూ చాలా వాన చూడండి, గాలి వాన చూడండి. గ్లాస్ మీదంతా కెమెరా మీదంతా నీళ్ళు పడ్డాయి చూడండి. వాన పొగలాగా వస్తుంది, ఉరుములు మెరుపులు. ఓ నాకైతే భయం వేస్తుంది. ఇంట్లో సామాన్ అంతా గాలికి తపతప పడిపోయాయి. ఓకే, అది మా ఎదురిల్లు. అప్పుడప్పుడు వాళ్ళ ఎదురింటికి మీదకి పోయి కూడా నేను వీడియోలు చేస్తుంటాను. ఉరుములైతే అద్దరిపోతున్నాయి. ఓకే, నేను వర్షాన్ని చూసి ఎంజాయ్ చేయాలి. Bye bye.